Hello friends, welcome to my channel. ఇప్పుడైతే మేము, మీరు చూసారు కదా, మొన్న తాటికాయ చూపించాము. మరి అదైతే ఇప్పుడు కాలపోతున్నాము. అది కాల్చినాక చూద్దాము ఒకసారి అది ఎట్లా వస్తుంది, అసలు తినడానికి వీలవుతుందా లేదా. ఓకేనా friends? So we are trying. So చూసారు కదా మంట ఎలా వస్తుందో. మరి ఇందులో మనము తాటికాయ వేసేద్దాం. వేసేలా
ఏం దీంట్లో వేస్తే ఎట్లా మమ్మీ?
వెయ్యి వేసి మెల్లగా.
వేసేయాలా?
సో చూసారు కదా ఫ్రెండ్స్, అదైతే కాలుతుంది. సో తాటికాయ మొత్తానికి
బలైపోతుంది.
చూసారు కదా ఎంత చక్కగా కాలుతుందో. సో దీన్ని బాగా కాల్చుకుందాము, దాని తర్వాత ఏమవుతుందో చూద్దాము. సో ఈలోపు మీరు ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడైనా చేశారా కామెంట్ చేయండి, ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కాలుతుందో. పాపం ఈరోజు దాన్ని మేము బలి చేసేస్తున్నాం, మంటకి ఆహుతి చేసేస్తున్నాము. సో మీరు ఎప్పుడైనా ఇలాంటివి చేశారా?
స్టవ్ ఆపరేటర్ ఎవరు?
ఒక్కసారి కామెంట్ చేయండి మీరు కూడా ఇలాంటివి ఏమన్నా చేసి ఉంటే.
స్టవ్ ఆపరేటర్ స్టవ్ ఆపరేటర్
సో ఫ్రెండ్స్, ఇదైతే ఇలా వచ్చింది. ఇది కాలుతుంటే స్మెల్ ఎలా వస్తుందంటే, మనం అరిసెలు చేస్తే స్మెల్ వస్తుంది చూడండి, అంత స్మెల్ వస్తుంది. ఇప్పుడే తినేద్దామా అన్నంతగా. సో ఇదైతే రెడీ అయిపోయింది. మరి చల్లారాక దీని అవతారం ఎలా వస్తుందో చూద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదైతే కాలిన తర్వాత ఇలా అయింది. మరి దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము, మరి ఇది ఎలా ఉంటుంది, తినడానికి వీలుగా ఉంటుందా లేదా. బట్ స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. ఇప్పుడే తినేద్దామా అన్నంతగా అనిపిస్తుంది. సో దీన్ని ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో.
కాలే.
స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్ నిజంగా. సో చల్లారాక దీన్ని ఇలా తీస్తున్నాము ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ టైం ఇది చేయడం. చిన్నప్పుడు ఎప్పుడో ఊర్లో చూసాము, తాతయ్య వాళ్ళు వాళ్ళందరూ చేస్తుంటే. సో ఇప్పుడైతే స్వయంగా చేస్తున్నాము. చూసారు కదా ఎలా వస్తుందో. ఇంకా లోపలైతే ఇంకా వేడిగానే ఉంది, బట్ మీకోసం నేను చూపిస్తున్నాను. ఇదంతా పీచు పీచుగా. వావ్, చూసారా ఫ్రెండ్స్, మాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. వావ్, చూసారా కదా.
కమాన్ ఫ్రెండ్స్, మన కోసం తాటికాయ వచ్చేసిందో. సో కాలిపోయి రెడీగా ఉంది మన కోసము. సో ఇది ఫ్రెండ్స్, మరి ఇది తిని మరి ఇది ఎలా టేస్ట్ ఉంటుందో మేము కూడా చూస్తాము. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటిది ట్రై చేసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. సో చూసారు కదా, స్మెల్ ఘుమఘుమలాడిస్తూ ఉంది. సో మేమైతే ఇంకా వెయిట్ చేయదలుచుకోలేదు, వెంటనే తినేస్తాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.